ప్రతి ఇన్ఫెక్షన్కి లేదా ఇట్లా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ చెప్పుకుంటున్నప్పుడు టెస్ట్లు అనేవి చాలా కామన్గా ఉంటాయి. మరి యూరినరీ ఇన్ఫెక్షనా లేకపోతే నార్మల్గా ఏదైనా వేడి చేసి లేదా ఇచ్చింగ్కి అలా అవుతుందా అని తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా దీనికోసం ఏమైనా?
అవునమ్మా. డెఫినెట్‌గా ఉంటాయమ్మా. సో, ఫస్ట్ మనకు టెస్ట్ అవసరమా లేదా అనేది కూడా మనం సెల్ఫ్ అసెస్‌మెంట్ చేసుకోవాలి. సో, యూరిన్ డార్క్ కలర్‌లో రావడం, డార్క్ యెల్లోలో అంటే అది హైలీ కాన్సంట్రేటెడ్ యూరిన్. సో, అలా జరిగినప్పుడు మనం నీళ్లు తక్కువ తాగుతున్నాం అనేది తెలుసుకోవాలి.
తాగుతున్నాం అనేది సింబల్.
సో, హై కలర్డ్ యూరిన్ రావడం ఇన్ఫెక్షన్ కాదు. కానీ మనం ఆ స్టేజ్‌లో నెగ్లెక్ట్ చేస్తే డెఫినెట్‌గా మరుసటి రోజు స్టార్ట్ అయ్యి. సో, ఇన్ఫెక్షన్ మనకుందా లేదా ఎలా తెలుస్తుంది? సో, విపరీతమైన మంట, 5 నిమిషాలకు ఒకసారి బాత్రూమ్‌కి వెళ్ళాలనిపిస్తుంది. బాత్రూమ్‌లో వెళ్ళి కూర్చుంటే 4 చుక్కలు తప్ప ఏం రాదు. ఆ 4 చుక్కలు బయటకు వచ్చినప్పుడు కూడా సూదితో పొడిచినంత మంటగా ఉంటుంది. ప్లస్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్, ఈ మంట ప్లస్ గంట గంటకి యూరిన్ వెళ్ళడం. ఒక్కోసారి ఎంత విపరీతంగా ఉంటుందంటే 3-3 మినిట్స్కి, 2-2 మినిట్స్కి కూడా వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు. విపరీతమైన మంట. అండ్ then రాత్రిపూట ఫస్ట్ సిమ్టము, పగలు బాగానే ఉన్నా రాత్రి మాటి మాటికి లేస్తూ ఉంటారు.